హాయ్ అండి, నమస్తే. ఈ వీడియోలో మనం ప్యారిస్ ఒలింపిక్స్లో మనుబాకర్ పథకాలు ప్రత్యేకతల గురించి అయితే తెలుసుకుందాం. ఫస్ట్, 10 మీటర్ల ఎయిర్ పిస్టల్ షూటింగ్ వ్యక్తిగత విభాగంలో మనుబాకర్ కాంస్య పథకం గెలుచుకున్నారు. అయితే 2024 ప్యారిస్ ఒలింపిక్స్లో మనుబాకర్ భారత్కు తొలి పథకం అందించారు. ఇప్పుడు జరుగుతున్న ప్యారిస్ ఒలింపిక్స్లో భారత్కు తొలి పథకం అందించిన క్రీడాకారిణి ఎవరు అనేసి అంటే మనుబాకర్. ఏ విభాగంలో, ఏ క్రీడలు అంటే షూటింగ్, ఏ పథకం అంటే కాంస్య పథకం. తొలి పథకాన్ని భారత్కు అందించినది ఎవరు అనేసి అంటే మనుబాకర్. అయితే ఒలింపిక్స్లోని పథకం గెలిచిన తొలి భారత మహిళా షూటర్గా మనుబాకర్ అయితే రికార్డు సాధించారు. ఇప్పటి వరకు ఒలింపిక్స్లో షూటింగ్ విభాగంలో ఏ మహిళ కూడా పథకం అయితే పథకం పొందలేదు. మనుబాకర్ అయితే తొలి భారత మహిళా షూటర్గా రికార్డు సాధించారు. అదేవిధంగా 10 మీటర్ల ఎయిర్ పిస్టల్ షూటింగ్ మిక్స్డ్ విభాగంలో మనుబాకర్, సర్బ్జోత్ సింగ్ జోడీ కాంస్య పథకం పొందారు. వీళ్ళిద్దరు జోడీ మిక్స్డ్ విభాగంలో 10 మీటర్ల ఎయిర్ పిస్టల్ షూటింగ్ విభాగంలో కాంస్య పథకం పొందడం జరిగింది. అయితే ఒలింపిక్స్లో ఏ క్రీడలోనైనా మిక్స్డ్ ఈవెంట్లో భారత్కు పథకం రావడం ఇదే తొలిసారి. ఇప్పటి వరకు భారత్కు ఒలింపిక్స్లో మిక్స్డ్ ఈవెంట్లో ఏ ఏ క్రీడలో కూడా పథకం రాలేదు. పథకం రావడం ఇదే తొలిసారి. నెక్స్ట్, 124 ఏళ్లలో ఒకే ఒలింపిక్స్లో 2 పథకాలు సాధించిన ఏకైక లేదా తొలి భారత ప్లేయర్ ఎవరు అనేసి అంటే మను బాకర్. మను బాకర్ ఈమె ఒకే ఒలింపిక్స్లో 2 పథకాలు సాధించారు. అయితే ఈమె కన్నా ముందు ఎవరు సాధించారంటే 1900 సంవత్సరంలో British Indian Norman Pritchard Bharat తరపున ఆడి భారత్కు ఒకే ఒలింపిక్స్లో 2 పథకాలను సాధించారు. అయితే భారత్కు ఒకే ఒలింపిక్స్లో 2 పథకాలు సాధించిన మొదటి వ్యక్తి ఎవరని అంటే నార్మన్ ప్రిచార్డ్. రెండో వ్యక్తి ఎవరని అంటే మనకి మను బాకర్. అయితే ఒకే ఒలింపిక్స్లో భారత్కు 2 పథకాలు సాధించిన మొదటి అథ్లెట్ నార్మన్ ప్రిచార్డ్. అదేవిధంగా ఒకే ఒలింపిక్స్లో భారత్కు 2 పథకాలు సాధించిన మొదటి మహిళా అథ్లెట్ ఎవరని అంటే మను బాకర్. అదేవిధంగా వేరువేరు ఒలింపిక్స్లో 2 పథకాలు గెలిచిన భారత్ క్రీడాకారులు ఇద్దరు ఉన్నారు. అంటే వేరు వేరు ఒలింపిక్స్లో భారత్కి 2 పథకాలు గెలిచిన క్రీడాకారులు ఇద్దరు. వారు ఎవరని అంటే సుశీల్ కుమార్ 2008 ఒలింపిక్స్లో కాంస్య పథకం, 2012 ఒలింపిక్స్లో రజత పథకం. ఇతను ఏ క్రీడాకారుడు అంటే రెజ్లింగ్. అదేవిధంగా పివి సింధు 2016 ఒలింపిక్స్లో రజతం, 2021 ఒలింపిక్స్లో కాంస్యం. ఈమె ఏ క్రీడాకారిణి అంటే బ్యాడ్మింటన్. వీళ్ళిద్దరూ వేరువేరు ఒలింపిక్స్లో భారత్కు 2 పథకాలు సాధించారు. అదేవిధంగా మను భాకర్ మూడో ఈవెంట్లో కూడా, ఈ ఒలింపిక్స్లోనే మూడో ఈవెంట్లో కూడా ఆడారు. ఈ ఈవెంట్లో 25 మీటర్ల షూటింగ్ వ్యక్తిగత విభాగంలో 4వ స్థానంలో అయితే నిలిచారు. జస్ట్లో పథకం మిస్ అయ్యారు, 4వ స్థానంలో నిలిచారు. అదేవిధంగా షూటింగ్లోనే స్వప్నిల్ కుసాలే ఈయన 50 మీటర్ల షూటింగ్ విభాగంలో కాంస్య పథకం పొందారు. 50 మీటర్ల షూటింగ్ విభాగంలో స్వప్నిల్ కుసాలే కాంస్య పథకం పొందారు. భారత్కు నేను ఈ వీడియో చేస్తున్నప్పటి వరకు 3 పథకాలు అయితే రావడం జరిగింది. ఈ 3 పథకాలు కూడా షూటింగ్లోనే రావడం జరిగింది. ఈ మూడు పథకాలు కాంస్య పథకాలు, ఈ 3 కూడా షూటింగ్లోనే జరిగింది. మొదటి పథకమేమో మనుబాకర్ కాంస్య పథకం 10 మీటర్ల షూటింగ్ వ్యక్తిగత విభాగంలో. రెండో పథకం మనుబాకర్, నెక్స్ట్ ఏమో సర్బ్జోత్ సింగ్. వీళ్ళు 10 మీటర్ల షూటింగ్ విభాగం మిక్స్డ్ విభాగంలో, 10 మీటర్ల షూటింగ్ మిక్స్డ్ విభాగంలో వీళ్ళిద్దరికీ కాంస్య పథకం వచ్చింది. మూడోది స్వప్నిల్ కుసాలే 50 మీటర్ల షూటింగ్ విభాగంలో ఈయనకు కూడా కాంస్య పథకం రావడం జరిగింది. 3 కాంస్య పథకాలే, మూడు షూటింగ్ విభాగంలోనే ఇప్పటి వరకు భారత్కి 3 పథకాలు వచ్చాయి. ఫ్రెండ్స్, వీడియో అయితే ఇదండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి.